చూసుకున్నట్లయితే telangana లో మనం చూసుకున్నట్లయితే కొత్త ఏడాది ఏప్రిల్ 1 నుండి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులైతే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. అంటే బడ్జెట్లో కేటాయింపులు అయితే చేసింది. మనకి కొత్త ఏడాది ఏప్రిల్ నుంచి అయితే ఈ బడ్జెట్కి సంబంధించి కేటాయించిన నిధులు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఎంత నిధులు కేటాయించారు ఏంటని ఇప్పుడు చూద్దాం. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే telangana లో బడ్జెట్ కేటాయింపులో ఆసరా పెన్షన్లకు సంబంధించి కేటాయింపులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఆ కేటాయింపులు మొత్తం ఎన్ని వేల కోట్లు కేటాయించారు ఏంటనేది ఇప్పుడు మనం అయితే చూద్దాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనం చూసుకున్నట్లయితే చేయూత పెన్షన్లు అనమాట. అంటే గతంలో ఆసరా పెన్షన్లు అని పిలిచేవాళ్ళం, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత చేయూత పెన్షన్లు అని పిలుస్తున్నారు. ఈ చేయూత పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే 14,861 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇవి మనకి ఏప్రిల్ 1 నుంచి మళ్ళీ మార్చి 31 వరకు కూడా ఈ డబ్బులన్నీ కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి అంటే చేయూత పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇది telangana సర్కారు ఒక ఏడాదికి సంబంధించి ఆసరా పెన్షన్లకు సంబంధించి విడుదల చేసిన డబ్బులు దాదాపు 15,000 కోట్లు. ఇది బడ్జెట్లో కేటాయించిన నిధులు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.